విక్టరీ వెంకటేష్ గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు తెలియని వారు ఉండరు. మూడున్నర దశాబ్దాలుగా టాలీవుడ్ అగ్ర హీరోల్లో ఒకరిగా వెలుగొందుతున్నారు. కుటుంబ కథా చిత్రాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా సెంటిమెంట్ను అద్భుతంగా పండించే వ్యక్తిగా వెంకటేష్ గారికి మంచి పేరుంది. ఆయన సినిమాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా హిట్ అనే నమ్మకం దర్శక నిర్మాతలకు అప్పుడు ఇప్పుడు ఉంది. ఇన్నేళ్ల నుంచి ఇండస్ట్రీలో ఉన్నా ఇప్పటి వరకు ఒక్క వివాదం కానీ మచ్చ కానీ లేని అరుదైన వ్యక్తుల్లో విక్టరీ వెంకటేష్ గారు కూడా ఒకరు. సినీ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, దగ్గుపాటి రామానాయుడు గారి వారసుడిగా వెంకటేష్ గారు అందరికీ సుపరిచితుడే. కానీ ఆయన సతీమణి, పిల్లలు అంతగా బయట కనిపించరు. వారి గురించి తెలుసుకోవాలని ప్రేక్షకులు ప్రయత్నిస్తూనే ఉంటారు. మీకోసమే ఈ వీడియో. వెంకటేష్ గారి భార్య పేరు నీరజారెడ్డి. వీరిది చిత్తూరు జిల్లా మదనపల్లె. తల్లిదండ్రులు గంగవరపు వెంకట సుబ్బారెడ్డి గారు, ఉషారాణి గారు. వీరిది పెద్ద జమీందారీ కుటుంబం. వందలాది ఎకరాల భూమితో పాటు ఎన్నో వ్యాపారాలు కూడా ఉన్నాయి. అప్పుడప్పుడే ఇండస్ట్రీలో హీరోగా వెంకటేష్ గారు నిలదొక్కుంటున్న సమయంలో ఆయనకు పెళ్లి చేయాలని రామానాయుడు గారు నిర్ణయించుకున్నారట. ఈ క్రమంలోనే మంచి సంబంధం ఉంటే చెప్పాలని విజయ అధినేత నాగిరెడ్డి గారికి చెప్పారట. దీంతో నీరజారెడ్డి గారి కుటుంబం గురించి నాగిరెడ్డి గారు రామానాయుడు గారికి చెప్పారట. నాగిరెడ్డి గారి సూచన మేరకు ముందుగా రామానాయుడు గారు మదనపల్లి వెళ్లి తొలుత నీరజారెడ్డి గారిని చూసి వచ్చారు. ఆయనకు వారి కుటుంబం, అమ్మాయి కూడా బాగా నచ్చడంతో వెంకటేష్ గారిని పిలిపించి చూపించారు. ఇద్దరికీ ఒకరినొకరు నచ్చడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వెంకటేష్ గారు నీరజారెడ్డి గార్ల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. నిజానికి వెంకటేష్ గారిది కులాంతర వివాహం కాదు. నీరజ గారి పేరు చివర రెడ్డి అని ఉన్నప్పటికీ ఆమెది రెడ్డి సామాజిక వర్గం కాదు, వాళ్ళది కమ్మ సామాజిక వర్గమే. రాయలసీమలోని మదనపల్లి పరిసర ప్రాంతంలోని ప్రజలు ఏ కులానికి చెందిన వారైనా సరే పేరు చివర రెడ్డి అని పెట్టుకోవడం సర్వసాధారణమట. ఈ ఊరి కొండపై రెడ్డమ్మనే దేవత కొలువై ఉండటంతో అక్కడి వారంతా పేరు చివర్న రెడ్డి అని తగిలించుకుంటారట. నీరజారెడ్డి గారి అమ్మమ్మ గారిది కృష్ణా జిల్లా కైకలూరు దగ్గర ఉన్న వరాహపట్నం. వీరిది కూడా సంపన్న కుటుంబమే. చదువుకున్న రోజుల్లో సెలవుల సమయంలో వారి అమ్మమ్మ గారి ఇంటికి వెళ్లి గడిపేదట. నీరజారెడ్డి గారు ప్రాథమిక విద్యాభ్యాసం మదనపల్లిలోని సిఎస్ఐ గర్ల్స్ స్కూల్లో జరిగింది. అక్కడ పదవ తరగతి వరకు చదువుకున్న ఆమె అనంతరం మదనపల్లిలోని వీటీ కాలేజ్లో చదువుకున్నారు. ఆపై ఎంబీఏ పూర్తి చేశారు. ఇక నీరజ మేనమామ బీజేపీ నేత కామినేని శ్రీనివాసరావు గారు. ఆయన రెండు వేల పద్నాలుగులో బీజేపీ తరపున కైకలూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచి చంద్రబాబు నాయుడు గారి కేబినెట్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ ఎన్నికల సమయంలో నీరజారెడ్డి గారు తన మామయ్య తరపున ప్రచారం కూడా పనిచేశారట. వెంకటేష్ నీరజారెడ్డి దంపతులకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. అశ్రిత, హయవాహిని, భావన, అర్జున్. వీరిని మీడియాకు, సినీ ప్రపంచానికి దూరంగా ఉంచుతున్నారు వెంకటేష్ గారు.